జార్ఖండ్లోని సింగ్భూమ్ అనే ఒక జిల్లాలో ఒక ఐదు మంది తలసీమియ పిల్లలకి HIV సోకింది. తలసీమియా అంటే ఎప్పటికప్పుడు రక్తం ఎక్కిస్తూనే ఉండాలి. ఈ వ్యాధి వచ్చినటువంటి వారికి రక్తం ఎప్పటికప్పుడు ఎండిపోతూ ఉంటుంది, అంటే అది డ్రై అయిపోతుంటుంది. దీనివల్ల ప్రతి పదిహేను రోజులకి రక్తం ఎక్కిస్తూనే ఉండాలి. అదే ఇంకా జబ్బు తీవ్రంగా ఉంటే వారానికి ఒకసారి కూడా రక్తం ఎక్కిస్తూ ఉండాలి. వీళ్ళకి రక్తం ఎక్కువగా కావాలి కాబట్టి దాతలు కూడా ఎక్కువ మంది రక్తం ఇస్తూ ఉన్నారు ఇప్పుడు. అయితే ఈ దాతలు రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్య దాదాపు రెండు వందల అరవై మంది దాతలు రక్తం ఇచ్చారంట. అందులో ఒక నలుగురికి మాత్రం హెచ్ఐవి ఉన్నట్లు గుర్తించారు. అది ఎప్పుడు గుర్తించారు? ఈ పిల్లలకి ఆ రక్తం ఎక్కించిన తర్వాత గుర్తించారు. ఈ పిల్లలకి అక్టోబర్ పద్దెనిమిదిన రక్తం ఎక్కించారు. అందులో ఐదుగురికి ఈ రక్తం ఎక్కిపోయింది, ఈ హెచ్ఐవి ఉన్నటువంటి రక్తం. వాళ్ళు దాతల నుంచి తీసేటప్పుడు టెస్ట్ చేయలేదు, అది ఏ గ్రూప్ అనేది మాత్రమే చెకింగ్ చేసి వాళ్ళు భద్రపరిచారు. ఆ తర్వాత ఆ రక్తాన్ని పిల్లలకి ఎక్కిస్తే అందులో ఆ నలుగురికి ఉన్నటువంటి హెచ్ఐవి వ్యాధి ఇందులో ఐదు పిల్లలకు వచ్చింది. వాళ్ళందరూ కూడా ఎనిమిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలే, ముగ్గురు అబ్బాయిలు ఇద్దరు అమ్మాయిలు. దాంతో ఇప్పుడేమొచ్చేసి వీళ్ళు ఇంకా నీరసం అయిపోతుంటే వీళ్ళకి టెస్ట్ చేస్తే హెచ్ఐవి పాజిటివ్ వచ్చింది. ఈ హెచ్ఐవి పాజిటివ్ వస్తే ఎంతమందికి వచ్చిందని చూస్తే ఐదుగురికి అయితే వచ్చింది. తల్లిదండ్రుల్లో లేదు కానీ పిల్లలకు వచ్చిందని అప్పుడు తర్వాత ఎవరెవరు ఈ రక్తం దానం చేశారు, ఈ దాతలు ఎవరు అనేది చూస్తే అందులో ఇప్పటికైతే ప్రస్తుతానికి నలభై నాలుగు మందిని గుర్తిస్తే అందులో నలుగురికి హెచ్ఐవి ఉందని తెలిసింది. అంటే వీళ్ళు రక్తదాతల నుండి తీసుకున్నప్పుడు చెకింగ్ చేయలేదు, హెచ్ఐవి కానీ షుగర్ కానీ ఇంకేదైనా వ్యాధులు ఉంటే ఆ వ్యాధులకు సంబంధించి లేకపోతే క్యాన్సర్ ఇలాంటివి చెకింగ్ చేయకుండానే పిల్లలకి ఇచ్చేశారన్నమాట. ఈ తలసీమియా పిల్లలతో అక్కడ ఆ సదరణ ఆసుపత్రిలో వీళ్ళు ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఈ రక్తాన్ని ఎక్కిస్తూ ఉంటారు. ఈ హెచ్ఐవి వచ్చినటువంటి బాధితులకి ఇప్పుడు ప్రభుత్వం రెండు లక్షల రూపాయలు ఇచ్చింది ఎక్స్గ్రేసియా నష్టపరిహారం కింద. అవి దేనికి వస్తాయి? అదే ఒక మంత్రుల పిల్లలకి ఇలా జరిగితే రెండు లక్షలతోటి సరిపెట్టుకుంటారా అని ఇప్పుడు అక్కడ తల్లిదండ్రులు బాధపడుతున్నారు. వాళ్ళు చాలా పేదవాళ్ళు, పైగా వాళ్ళకి ఏమీ తెలియనటువంటి తల్లిదండ్రులు. వాళ్ళు హెచ్ఐవి వ్యాధి అంటే వాళ్ళకి దాని తీవ్రత తెలియదు. మనకు మామూలుగా హెచ్ఐవి వచ్చిందంటే మనకి మామూలుగానే ప్రాణాలు పోతాయి, పై ప్రాణాలు పైనే పోతాయి. దాని యొక్క తీవ్రత మనకు తెలుసు కాబట్టి వాళ్ళకి తెలియక అది ఒక వ్యాధి ఏమో, దానికి కూడా ట్రీట్మెంట్ మళ్ళీ చేస్తారేమో అనుకుంటున్నారు వాళ్ళు. సరే, దాని యొక్క తీవ్రత ఇప్పుడు అర్థమవుతున్న కొలది ఈ రెండు లక్షల రూపాయలు సరిపోవు, కనీసం మాకు ఒక కోటి రూపాయలు ఇప్పించండి, మా పిల్లల్ని బ్రతికున్నంత వరకైనా బాగా చూసుకుంటాము అని ఇప్పుడు అక్కడ లబోదిబోం అంటుంటే రెండు లక్షలతో సరిపెట్టేసింది. అయితే ఇప్పుడు దాని గురించి ఎంక్వైరీ చేశారు, ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అని. ఇది మన దేశంలో కామనే కదా, ఏదైనా సరే ప్రజలకి నష్టం జరిగిన తర్వాతనే ఎంక్వైరీలు ఉంటాయి, ముందైతే ఉండవు. ఒక బస్సు దగ్ధమైపోయిన తర్వాత, ఒక ట్రైన్ దగ్ధమైపోయిన తర్వాత, ఏదంటే ఏదైనా ఇలాంటివి జరిగితేనే మన దేశంలో వెంట వెంటనే ఆ నాలుగు రోజులు ఐదు రోజులు తనిఖీలు జరుగుతాయి, తర్వాత మళ్ళీ సరామామూలు. ఎందుకంటే లంచాలు తినే వాళ్ళు ఎక్కువ ఉన్నంత వరకు మన దేశం ఇలాగే ఉంటుంది.